సంక్షోభంలో ఉన్న ఆక్వా రంగాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదుకోవాలని ఆంధ్రప్రదేశ్ రైతు కార్యాచరణ సమితి అధ్యక్షులు పాతపాటి మురళీ రామరాజు కోరారు. ఇటీవల అమెరికా విధించిన సుంకాల వల్ల రొయ్యల పరిశ్రమ పూర్తిగా సంక్షోభంలో పడిపోయిందని, 40, 30, 20 కౌంట్ రొయ్యలు మాత్రమే అమెరికాకు ఎగుమతి అవుతాయని, మిగిలిన వాటి ధరలు కూడా తగ్గించేయడం మంచిది కాదన్నారు. ఈ సంక్షోభం పట్ల ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, శాసనసభ డిప్యూటీ స్పీకర్ కనుమూరు రఘురామ కృష్ణంరాజు స్పందించిన విధానం బాగుందని, అయినప్పటికీ ప్రభుత్వాలు ఈ సమస్య మీద మరింత దృష్టి పెట్టాలని కోరారు. ఈ సందర్భంగా భీమవరం ఏఎస్ఆర్ నగర్లోని సమితి గౌరవ అధ్యక్షులు కలిదిండి గోపాలకృష్ణంరాజు నివాసం వద్ద సమావేశం నిర్వహించారు. గోపాలకృష్ణంరాజు మాట్లాడుతూ సుమారు 60 లక్షల మంది పైబడి ఉపాధి కల్పిస్తున్న ఆక్వా రంగాన్ని పారిశ్రామిక రంగంతో సమానంగా చూస్తూ వారికి ఇచ్చినట్లే రాయితీలు ఇవ్వాలని కోరారు. సెక్రటరీ తమ్మినేడి నాగేశ్వరరావు మాట్లాడుతూ ఇటీవల కాలంలో ఎక్కువ మంది రొయ్య రైతులు నాణ్యమైన సీడ్ దొరక్క ఎంతో ఇబ్బంది పడుతున్నారని అన్నారు. సహాయ కార్యదర్శి మంతని కృష్ణంరాజు మాట్లాడుతూ ప్రస్తుతం నెలకొన్న పరిస్థితుల వల్ల రైతులతో పాటు ట్రేడర్లు మిగిలిన వారందరూ దెబ్బతింటున్నారని అన్నారు. సభ్యులు పేరుచల లక్ష్మణవర్మ, నీటి సంఘం ఉపాధ్యక్షులు కోళ్ల సీతారాం మాట్లాడుతూ కరెంటు విషయంలో కూడా ప్రభుత్వాలు మరింత సహకారాన్ని రొయ్య రైతులకు అందించాలని కోరారు. రైతు సంఘం సభ్యులు పుప్పాల సుబ్బారావు మాట్లాడుతూ ఇటువంటి సంక్షోభాలు వచ్చినప్పుడు ముందుగా రొయ్యలు ధరలు తగ్గిస్తున్నారే తప్ప మేతల ధరలో మాత్రం ఎటువంటి మార్పు ఉండట్లేదని, దానివల్ల రైతు కుదేలవుతున్నాడని అన్నారు. పీఆర్ఓ గోపిశెట్టి మురళీ కృష్ణారావు మాట్లాడుతూ 150 కోట్లకు జనాభా ఉన్న భారతదేశంలో స్థానికంగా రొయ్యల వినియోగం పెరిగితే రైతులకు ఎంతో మేలు జరుగుతుందని, ఈ విధంగా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని కోరారు.
ముఖ్యంగా ఈ రొయ్యల గురించి మా అమెరికా నుంచి ట్రంప్ వాళ్ళు తీసుకున్న నిర్ణయాల వల్ల, ఈ ట్యాక్సుల వల్ల రొయ్య రైతులందరూ కూడా చాలా సంక్షోభంలో ఉన్న పరిస్థితుల్లో మన రాష్ట్ర ప్రభుత్వం దీని మీద శ్రద్ధ తీసుకుని సీఎం గారు కానీ, రఘురామకృష్ణరాజు గారు కానీ, ఈ పెద్దలందరూ కూడా ఓ నిర్ణయం తీసుకుని దీని మీద రైతులకు ఏదో రకంగా న్యాయం చేయాలని ఉద్దేశంతో నిన్న సంప్రదింపులు జరపటం, ఇవన్నీ చేయటం ముఖ్యంగా వారికి మా కృతజ్ఞతలు తెలియపరుచుకుంటున్నాం. పోతే ముఖ్యంగా ఏంటంటే అమెరికా వాళ్ళు ట్యాక్సులు విధిస్తున్నారని నెపమే కాకుండా అమెరికా వాళ్ళు కొనేది 40 కౌంటో, 30 కౌంటో, 20 కౌంటో పెద్ద కౌంటే కొంటారు తప్ప చిన్న కౌంట్ అన్నది అమెరికాకి వెళ్ళే పరిస్థితి ఉండదు. కాబట్టి దాని మీద వాళ్ళ పేరు చెప్పి మీకు రైతులకు 100 కౌంటు, 80 కౌంటు, ఇలాగ 60 కౌంట్ అన్నది చిన్న కౌంట్ కూడా ఉంటుంది. అది మిగతా దేశాలకన్నీ ఎక్స్పోర్ట్ అవుతూ ఉంటుంది. దాని గురించి వీటి రేట్లు తగ్గించవలసిన అవసరం ఉండదు. కాబట్టి కొనుగోలుదారులు రైతుల మీద ఈ విషయంలో పెద్ద కౌంట్ వాటిని 100 కౌంట్, 80 కౌంట్ని మాత్రం రేటు తగ్గించకుండా కొనేలాగా గవర్నమెంట్ తరపు నుంచి ఈ కొనుగోలుదారులతోటి కూడా ఓ మీటింగ్ పెట్టి వాళ్ళతో కూడా మాట్లాడాలని మా విన్నపం.
తగ్గినా కానీ మేతల రేట్లు, డిఓబి మేతల రేట్లు అన్నీ తగ్గినా కూడా ఈ రొయ్యలకు సంబంధించిన ఫీడ్ ఏదైతే ఉందో ఫ్యాక్టరీలు వాళ్ళు ఇంకా ఇంతవరకు రేట్లు ఎక్కడ తగ్గించలేదు. అది కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. ఆ ఫ్యాక్టరీ వాళ్ళతో కూడా గవర్నమెంట్ ఆలోచించి ఆ రేట్లు కూడా తగ్గించే విధంగా చూడాలని కూడా మేము కోరుతున్నాము.
ఆంధ్రప్రదేశ్లో వ్యవసాయం కాకుండా, వ్యవసాయ రంగమే కాకుండా ఇండస్ట్రియల్గా కూడా అభివృద్ధి కావాలనే కాంక్షతోటి గవర్నమెంటు ఇటు ప్రభుత్వం అంతా కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. ఇంతకుముందు వ్యవసాయం అలా ఉండగా ఈ ఆక్వాకల్చర్ వచ్చిన తర్వాత రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో భూమి వచ్చింది. ఇండస్ట్రియల్గా సుమారుగా 50-60 లక్షల మంది దీని మీద ఆధారపడి బతికే వాళ్ళు ఉన్నారు. ఆ స్థితిలో ఆక్వాకల్చర్ని ఆదుకోవాల్సిన అవసరం, అది రైతులే ఒక్క రైతులే కాదు ఎంతోమందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తుంది కాబట్టి ఇండస్ట్రియల్ డెవలప్మెంట్లో ఇది కూడా ఒక భాగం కాబట్టి దీన్ని ఆదుకుని దీన్ని రక్షించాల్సిన అవసరం ఉంది అనేది మనవి చేస్తాం.
నేను 83 నుంచి ఈ రోజు వరకు ఆక్వాలోనే ఉన్నాను. 83లో 2 ఎకరాలు తవ్వుకుని అలా చిన్న రైతుగా పెద్ద రైతు అయ్యాను. కానీ ఈ రోజు అప్పుల్లో 3,250 రూపాయలు 10 టన్నుల లారీ ఉండేది. అదే లారీ ఈరోజు 1,80,000 నుంచి 1,10,000కు వచ్చింది. చాలా ఫ్యాక్టరీలు యుగాషి అనేది ఉండేది, అన్ని కంపెనీలు ఇప్పుడు వచ్చినాయి. అయితే ఈ ఆక్వా డెవలప్ అవుతుందనే టైంలో ఇలాంటి రేట్లు హెచ్చు తగ్గులు దేశాల మీద ఆధారపడి ఇండియా తయారయ్యింది కాబట్టి ఇండియా ఈ ట్యాక్స్ మీదే ముందుకి నడుస్తుందని నేను అనుకుంటున్నాను. మేము రాజకీయానికి సంబంధం లేకుండా రైతు కార్యాచరణ సమితి ఇలాంటి ఆక్వా కానీ రైతాంగాన్ని కానీ ఎప్పుడన్నా వరదల టైంలో కానీ ముందుకొచ్చి ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నాం కాబట్టి మా మనవి. నమస్కారం.
రొయ్యలో అత్యంత పోషక విలువలు ఉంటాయి. మరి మన భారతదేశంలో ఎంతోమంది పోషకాహార లోపంతో ఇబ్బంది పడుతున్నారు. ఆ విధంగా ఆలోచిస్తే రొయ్యలు మన ఆరోగ్యానికి మన వాళ్ళు కొనుక్కుంటేనే మన రైతులు వేరే వాడు ఎక్కడో ఏదో చేశాడని ఇక్కడ మనం అంతమాలు లబోదిబ అనవలసిన పరిస్థితి ఉండదు. మరి ప్రభుత్వాలు డొమెస్టిక్ మార్కెట్ మీద కాన్సన్ట్రేట్ చేయాలని కోరుకుంటున్నాను.